ప్లీజ్ రజనీ
ఒక నిమిషం. ముప్పయో తారీఖున పోలింగ్ కంప్లీట్ అయింది, ఇరవై ఎనిమిదో తారీఖు వరకు ప్రచారం జరిగింది. ఈ ప్రచారంలో పటేల్ గారు, ఈ ప్రచారంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎస్పెషల్లీ రేవంత్ రెడ్డి ప్రజెంట్ ముఖ్యమంత్రి, కరెంటు బిల్లు కట్టొద్దు, రెండు వందల యూనిట్ లోపు ఉన్న వాళ్ళు కరెంటు బిల్లు కట్టొద్దు, కాంగ్రెస్ ప్రభుత్వం మాఫీ చేస్తుంది అన్నారు. సరే, పోయిన నెల వరకు కట్టారో లేదో నేను అడగట్లేదు. రేపు ఒకటో తారీఖు కరెంటు బిల్లు వస్తుంది నాలుగు రోజుల్లో, వీళ్ళు కట్టాలా వద్దా?
కట్టొద్దనే చెప్పినామండి, కట్టొద్దని మా ముఖ్యమంత్రి గారు స్వయంగా చెప్పిండు, ముఖ్యమంత్రి గారే స్వయంగా చెప్పిండు కాబట్టి దాని మీద స్టాండ్ అయినాం.
ఇప్పుడు కట్టొద్దా? ఫీజులు పీకరా? పీకొద్దా? పీకు.
మేము అతి త్వరలో కూడా ఆ కార్యక్రమాన్ని తీసుకుంటున్నాం కాబట్టి మేము అన్నమాట మీదనే స్టాండ్ అయి ఉంటున్నాం.
సో రేపు ఒకటో తారీఖున బిల్లు వస్తుంది ఖచ్చితంగా. ఒకటో తారీఖు అంటే
రైతు బంధు పదిహేను వేలు ఇస్తా
రజనీకాంత్ గారు
పదో తారీఖు లోపల బిల్లు కట్టాలి.
అన్నారు.
I think పది పన్నెండు తారీఖు లోపల బిల్లు కట్టాలి.
లేదు, దాని మీద స్పష్టమైన ఒక ప్రకటన కూడా చేస్తారు. ఏదైతే మా ముఖ్యమంత్రి గారు గతంలో ఎన్నికల సందర్భంగా మాట ఇచ్చిండో దాని మీద మేము స్టాండ్ అయి ఉంటాం, అందులో అనుమానం ఏం లేదు.
ఓకే, సో రెండు వందల యూనిట్లు లోపు ఉన్నవాళ్ళు అర్హులు, మళ్ళీ సబ్జెక్టు కరెక్షన్ అర్హులు.
రజనీకాంత్ రజనీకాంత్ గారు రజనీకాంత్ రజనీకాంత్ గారు
అర్హుల్ని గ్రామ సభల్లో డిసైడ్ చేస్తారు. ఈ గ్రామ సభల్లో డిసైడ్ చేసే అర్హుల్ని క్రైటీరియా సరే నియమ నిబంధనలు ఏదో పెట్టే అవకాశం కనిపిస్తుంది, పెట్టాల్సిందే, నియమ నిబంధనలు ఉండాల్సిందే. ఫ్రీగా అనవసరమైన వ్యక్తులు కావచ్చు, లేకపోతే ఎవరైతే బిలో పావర్టీ లైన్ కింద ఉన్న వాళ్ళకి మాత్రమే దక్కాల్సిందేదో పైన ఉన్న వాళ్ళకి కూడా ఇవ్వకూడదు, దానికి అందరూ యాక్సెప్ట్ చేస్తారు.
రజనీకాంత్ గారు ఏమైనా మాట్లా ఒక్క నిమిషం మాట్లాడేవాడు రజనీకాంత్ గారు.
కానీ ఇది ఈ డెసిషన్ మేకింగ్ ఫ్రీ అండ్ ఫెయిర్గా జరిగే అవకాశం ఎంతవరకు కనిపిస్తుంది? రాజకీయం దీంట్లో ఉంటుందా?
లేదు,
రజనీకాంత్
వస్తున్నా సార్,
ఖచ్చితంగా జరగాల కూడా.
రజనీకాంత్ గారు ఒక్క ఒక్క నిమిషం ఒక్క నిమిషం
ఎందుకంటే ఈరోజు జరుగుతున్న పరిస్థితులల్లా అంటే మేము గతంలో కూడా కేసీఆర్ గారు ఉన్నప్పుడు చాలా నిధులు ఆయన ఒకసారి సర్వే అని చెప్పి చేసిండు, దాంట్లో కూడా ఏమి రాలేదు.
వస్తున్నా వస్తున్నా.
ఈరోజు ఆ నిధులన్నిటిని అంటే ఇప్పుడు మీరు నిన్న చూసినట్టయితే మా ముఖ్యమంత్రి గారు కూడా ఏం చెప్పినంటే కొన్ని లేదు లేదు ఆ సర్వే మేము ఆ రోజే బోగస్ అన్నాం.
ఇప్పుడు ఆ సర్వే మీ చేతిలోనే ఉంటుంది, కావాలంటే మీరు చూడొచ్చు కదా. ఆ రోజు బోగస్ అన్నారు, ఇప్పుడు ఇప్పుడు ఆ సర్వే ఇప్పుడు ప్రభుత్వం చేతిలో ఉంది, ఇప్పుడు మీరు చూసుకోవచ్చు కదా సర్వే.
ఈరోజు ఈరోజు కూడా కాదు, ఈరోజు మా ముఖ్యమంత్రి గారు నిన్న మొన్న మీరు చూసినట్టయితే కొన్ని నియమ నిబంధనలు పెడుతున్నారు. IT tax కట్టేటోళ్ళు కానివ్వండి, ఎంప్లాయీస్ కానివ్వండి, వైట్ వైట్ కార్డు అర్హతకు కొన్ని మేము పెడుతున్నాం.
ఎస్, IT tax ఉన్న వాళ్ళకి మీరు బెనిఫిట్స్ ఇవ్వకూడదు.
గతంలో మీరు అన్నా అనకపోయినా మీకు బీఆర్ఎస్ ప్రభుత్వంలో చాలామంది అర్హత లేని వాళ్ళు కూడా వైట్ కార్డు తీసుకొని
ఆ పేరుతో, అర్హత పేరుతో అర్హులైన వాళ్ళని కూడా ఏమన్నా పక్కన పెట్టే అవకాశం ఉంటుందా?
లేదు ఒక్కరి ఒక్కరికి అర్హత ఉండి కూడా పక్కకు పెట్టే క్వశ్చనే లేదు ఇందులో. ఎందుకంటే ఇదేం సీక్రెట్ కాదు, మనం ఏదైనా ఈరోజు
రజనీకాంత్ గారు
ప్రకాష్ రెడ్డి గారు, ఓకే ప్రకాష్ రెడ్డి గారు,
ప్రతిది కూడా అకౌంటబిలిటీ ఉన్నది.
నేను నేను మీరు మధ్యలో ఆపారు సార్. నేను రెండు పాయింట్స్ కొనసాగింపు చేస్తా. మీరు అన్నారు కదా వెనుకబడిన రాష్ట్రాల జిల్లాలకు నిధులు రాలేదనేది. యాభై కోట్ల రూపాయలు ప్రతి జిల్లాకు వెనుకబడ్డ తెలంగాణలో ఎనిమిది జిల్లాలు అయితే నాలుగు వందల కోట్ల రూపాయలని మొదటి విడత మొదటి సంవత్సరం విడుదలైన తర్వాత ఈ నాలుగు వందల కోట్ల రూపాయలు ఏ
మొదటి సంవత్సరం మొదటి సంవత్సరం రిలీజ్ అయింది, రెండో సంవత్సరం తర్వాత నుంచి రాలా. ఆంధ్రప్రదేశ్కి రెవెన్యూ లోటు రెవెన్యూ రెండు వేల పద్నాలుగు పదిహేను రెవెన్యూ లోటు మొన్న ఎప్పుడో ఇచ్చారు, ఓ సంవత్సరం క్రితం.
రాలే అదే అదే రా చెప్ చెప్తాను సార్. రజనీకాంత్ నేను రెవెన్యూ నేను ఒకటి చెప్తాను, దానికి సంబంధించిన ఏ నిర్దేశం కోసం అయితే డబ్బులు ఇచ్చారో వాటిని ఖర్చు పెట్టకుండా, నేను పదవి ఉపయోగిస్తున్న ఖర్చు పెట్టకుండా వాటిని బదలాయి వేరే దానికి బదలాయించినందుకే నిధుల వాటి ఓ అంటే వాటి యూటిలైజేషన్ సర్టిఫికేట్స్ ఇవ్వనందుకే నిధులు రాలేదు. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులన్నింటిని కూడా తమ ప్రయోజనాల కోసం ఖర్చు పెట్టింది, తమ ప్రయోజన కార్యక్రమాల కోసం ఖర్చు పెట్టింది తప్ప రాష్ట్ర ప్రయోజనాలు, దేశ ప్రయోజనాలు కాదు, ఓట్ల రాజకీయం కోసం ఖర్చు పెట్టిందని మేము ఆరోపణ చేసినాము, చేస్తున్నాం కూడా. అందుకోసమే ఆ నిధులు రాలేదు. Number one. Number two, tax డివై అయితే డిఫరెన్స్ ఆఫ్ అమౌంట్ ఉందో జిఎస్టీ వచ్చేటప్పుడు ఈ రాష్ట్రానికి ఇవ్వాల్సిన ప్రతి రూపాయి కూడా ఇచ్చారు. ఒక మూడు వందల కోట్ల రూపాయలు అదైతే లెక్కలు తేలనందుకు ఇవ్వలేదండి. అంతే తప్పిస్తే కేంద్రం నుంచి రావాల్సిన నిధులు బకాయిలు ఏమీ లేకుండా ఉన్నాయి అని నిర్మల్ సీతారామన్ వచ్చారు.
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అని చూడకుండా ఒక రాష్ట్ర ప్రభుత్వంగా చూసి వీళ్ళకి ఇవ్వాల్సిన, తెలంగాణకి ఇవ్వాల్సిన అన్ని వస్తాయా?
సార్ ఒక్క మాట ఒక్క మాట రజనీకాంత్ గారు రజనీకాంత్ గారు రజనీకాంత్ గారు రజనీకాంత్ గారు రజనీకాంత్ గారు మా ప్రకాష్ రజనీకాంత్ గారు
వస్తాయి సార్. నేను మళ్ళీ చెప్తాను, నేషనల్ హైవేస్ అన్నారు కదా, నేను ఫైనల్ ఒక్క మాట చెప్తాను, శ్రవణ్ గారు ఒక్కటే మాట చెప్తాను.
ప్రకాష్ రెడ్డి గారు,
శ్రవణ్ గారు ఒక మాట, ఒక్క ఒక్క మాటనండి, ఒక్క మాటనండి శ్రవణ్ గారు. ఈ రాష్ట్రానికి అప్పులతో కలుపుకొని, మళ్ళీ ఉద పదం ఉపయోగిస్తున్న అప్పులతో సహా కలుపుకొని కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ సంస్థల నుంచి కలుపుకొని తొమ్మిది సంవత్సరాలలో తొమ్మిది లక్షల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రానికి వచ్చినాయి. ఇది చాలా దీనికి కావాల్సిన చిట్టా, పైసా పైసా లెక్క, పైసా పైసా లెక్క నా దగ్గర ఉంది. ఎక్కడైనా సరే రజనీకాంత్ గారు ఏ చౌరస్తాలో చర్చకు వేసినా సిద్ధం, నేను వస్తాను.
అంటే మీరు ఇచ్చిన తొమ్మిది లక్షలు కాకుండా వీళ్ళు ఆరున్నర లక్షల కోట్లు ఖర్చు పెట్టారు మళ్ళీ అప్పులు చేసి.
లేదా ఇంతకంటే పెద్దోళ్ళు రావాలంటే పెద్ద అప్పు కూడా ముఖ్యమంత్రి ఛాలెంజ్ చేశాం. ఎస్, అప్పులు చేసి మేము తొమ్మిది లక్షల కోట్లలో గ్రాంట్స్ ఉన్నాయి, తొమ్మిది లక్షల కోట్ల అప్పులు
మరి
సార్ ఒక్క మాట
ఉన్నాయి, తొమ్మిది లక్షల
వాళ్ళు తొమ్మిది లక్షల కోట్లు వస్తే
ఒక్క మాట
కోట్లలో మిగతా నిధులు ఉన్నాయి,
మాకు ఇవన్నీ పెద్ద ఇబ్బంది కాదు కదండి.
దాంట్లో శాఖాపరంగా కంపల్సరీ రావాల్సినవి
అన్నీ అన్నీ ఉన్నాయి, అన్నీ కలిపి
సార్
ఉంటాయి,
అన్నీ కలిపి.
సార్ సార్.
కంపల్సరీ ఖర్చు పెట్టాల్సినవి ఉంటాయి.